మహబూబ్ జిల్లా నూతన సంవత్సరం సందర్భంగా పోటెత్తిన భక్తులు కురవి శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారిని దర్శించుకున్న జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్, రెవెన్యూ అదనపు కలెక్టర్ వీరబ్రహ్మాచారి, జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ దంపతులు ఎస్పీ పుట్టినరోజు సందర్భంగా పూర్ణ కుంభంతో స్వాగతం పలికిన ఆలయ అధికారులు ప్రత్యేక పూజలు నిర్వహించి గోత్రనామాలు చదివి తీర్థప్రసాదాలు అందించిన అర్చకులు. ఎస్పీ వెంట D S P Tirupathirao, M R O Sunil Reddy, rural C I Sarpaiah అలా సర్వయ్య, అలాగే కొరవి ఎస్ఐ గండ్రతి సతీష్, ఎస్ఐ వెంకన్న, ఆలయ సిబ్బంది రవికుమార్ ఉన్నారు. సమ్మయ్య తదితరులు ఉన్నారు.
బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. ఆగధేయైనైవ
మహాంతో అనుగృహంత
తథాస్తు. శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమే
మహాంతో అనుగృహంత
తథాస్తు. నీరాజనం దర్శయామి. मध्ये సుతరసితరసే నమః. అగ్నే త్వం పారయానవ్య అస్మాన్ స్వస్తి భిరతి దుర్గాన విశ్వాః.
అమృత ఇహ భవతి.
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. సుతరసితరసే.
ధనధాన్యాభివృద్ధిరస్తు భవంత మహాంత శ్రీమంత అనుగృహంత.
తథాస్తు.